దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. లోతు భార్య ఆమె వెనక్కి తిరిగి చూడటం వల్ల ఉప్పు స్తంభమైనట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఆమె మరణానికి మరొక రహస్యం, ఇంకా లోతైన రహస్యం యేసుక్రీస్తు ప్రభుల వారు లూకా సువార్త 17వ అధ్యాయంలో వివరించి దేవుని తీర్పు. సొదొమ పాపం దేవునికి బహు ఆగ్రహం రప్పించింది. సొదొమ గొమొర్రాని నాశనం చేయాలని దేవుడే స్వయంగా వచ్చాడు. కానీ అబ్రహాం ప్రార్థన వల్ల లోతును దేవుడు రక్షించాలని దేవుడే స్వయంగా కలగజేసుకుని లోతు చేయి, అతని భార్య చేయి, పిల్లలు చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చారు. వీరు ఊరు విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. లోతు భార్యకు మాత్రం సొదొమను విడిచిపెట్టడం ససేమీరా ఇష్టం లేదు. ఆమె కళ్ళు ముందుకు చూస్తున్నాయి గాని మనసు మాత్రం సొదొమ వైపే చూస్తుంది. ఆమె కాళ్ళు వేగంగా ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా అంతకంటే రెండంతల వేగంగా ఆమె ఆలోచనలు సొదొమ వైపు నడుస్తాయి. ఆమె నడకలో వెనకబడిపోయింది, ఆలస్యం చేసింది. భర్త ముందుగా వెళ్తున్నాడు, కుమార్తెలు ముందుగా వెళ్తున్నారు అతనితో కలిసి. కానీ ఈమె మాత్రం వాళ్ళతో కలిసి లేదు, వెనకబడిపోయింది. ఒక బహుశా భర్త పిల్లలు కొంచెం ముందుండి తన భార్య రాలేదని లేదా తల్లి రావట్లేదని వాళ్ళు ఆగి అమ్మా త్వరగా రా అని అడిగి ఉండవచ్చు. అయితే ఆమె మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పి ఉండవచ్చు. నడకలో ఆమె వెనకబడిపోయింది, ఆమె వెనుకగా ఉంది అన్నమాట మనకు వాక్యమే స్పష్టం చేస్తూ ఉంది. ఆమె మనసు సొదొమ మీద ఉంది, ఎందుకంటే వెనక తిరిగి చూసింది, ఆకాశం కనపడింది, ఆకాశంలో అగ్ని గంధకాలు రావడం మొదలైనవి. అవి మెల్లిమెల్లిగా ఆకాశం అంతా ఆక్రమించుకుంటున్నాయి. ఆ పైనుంచి వచ్చే అగ్ని గంధకాలు బహుశా ఆమె మీదకు వచ్చినట్లు ఆమె కనిపించిందేమో. భూమి మీదకు వస్తున్నటువంటి ఆ అగ్ని గంధకాలు ఒక్కొక్క సెకండ్కి పెరిగిపోతూ ఆకాశం అంతా ఆక్రమించుకొని సొదొమ వైపు వస్తుంటే ఏమో భయంతో పైకి చూస్తుండొచ్చు, తన మీదకి వస్తున్నట్లు అనిపించుండొచ్చు. అప్పుడు ఆమె అనుకుంది కదా, నీకు లాభం లేదు, నేను చనిపోతానని అనుకుంది. తన ప్రాణాన్ని రక్షించుకోవాలని ఆలోచించింది. తన భర్త తన పిల్లల గురించి కూడా ఆలోచించలేదు. ఆ అగ్ని గంధకాలు తగ్గే వరకు ఎక్కడో చోట ఉండాలి అని అనుకుందేమో, లేదా తాను తలదాచుకోవడానికి ఏమన్నా గుహ ఏమన్నా దొరుకుద్ది అని అనుకుందేమో, వెతికిందేమో. ఆమె తన ప్రాణాన్ని పోగొట్టుకున్నది. తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేసింది కాబట్టి ఆమె తన ప్రాణాన్ని కోల్పోయింది. లోతు భార్య దేవుడే స్వయంగా చేపట్టి నడిపించి బయటికి తీసుకొచ్చిన, భరోసా ఇచ్చిన, సలహాలు సూచనలు ఇచ్చినా కూడా దేవుని మాట ఆమె నమ్మలేదు. దేవునిపై నమ్మకం లేక తన ప్రాణాన్ని ఆమె పోగొట్టుకుంది. ఎక్కడికో వెళ్ళి దాక్కోవాలి అని ప్రయత్నం చేయకూడదు. దేవుడు మిమ్మల్ని కాపాడుతానని వాగ్దానం చేశాడు కదా. లోతు భార్య వలె మన ప్రాణాన్ని మనకు మనమే కాపాడుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. ఆమె శ్రమల నుంచి తప్పించుకోవాలని చూసింది, నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.